హాయ్ హలో గాయ్స్, అది నేను నేను మీ లోకల్ బాయ్ వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. అయితే వైజాగ్కి వచ్చిన టూరిస్టులకి, అదే అతిథులకి, ముఖ్య అతిథులకి వంట చేయడం మా బాధ్యత కాబట్టి మేము ముందుగా చా మసాలా దంచుకొని చేపల కూరలో వేసుకోవడం జరిగింది. అంటే చేపల కూర అంత టేస్ట్గా రానా కారణం ఏంటంటే అల్లం, జీల జీలకర్ర, జస్ట్ ఎల్లుల్లిపాయలు ఈ మూడు కలిపి దాంట్లో వేసుకుని సరిపోతుంది. మనం కారం కలిపి నూనెలో వేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మన చేపలు లైవ్ చేపలు కాబట్టి ఆ టేస్ట్ ఉంటాయండి. చేపలు ఎప్పుడైనా డ్యామేజ్ అయిపోయిన చేపలు తీసుకోండి, అసలు టేస్టే ఉండవు. మీరు ఎంతైనా వండుకుని తిన్నా కానీ అస్సలు టేస్ట్ ఉండవు. ఎందుకంటే అవి ఆల్రెడీ డ్యామేజ్ అయిపోతాయి. చేప ఒక్క రోజు ఐస్లో పెడితే చాలు, మిగతా తర్వాత రోజు తిన్నా కానీ మీకు అసలు లైవ్ చేప సరిగ్గా తినలేదు కాబట్టి మీరు మనం రోజు తింటాం కాబట్టి మనకు తెలుస్తుంది అనమాట. చేపలు ఎప్పుడు కళ్ళు చూసుకోవాలి. ఆ కళ్ళు చూసుకున్నప్పుడు ఆ చేపలు లైవ్ చేపలు ఏంటో తెలుస్తుంది. సో ఈ విధంగా మనం చేపలు కట్ చేసుకొని జస్ట్ కారం కలిపేసి నూనె చేసుకుంటే మనకి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ ఇంకా అంత టైం మాత్రం ఖచ్చితంగా పడుతుంది అబ్బా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పలేదంటారు, ఈ టైం మాత్రం ఖచ్చితంగా అవుతుంది. సో కారం మాత్రం తగినంత వేసుకొని ముక్కలు బాగా కడుక్కొని ముందు దాంట్లో వేసుకోవాలి, తర్వాత కారం వేసుకోవాలి. ముక్కలు కూడా నీట్గా దాని సాల్ట్ వేసేసి దాంట్లోని జా నీట్గా కడుక్కుంటేనే మనకి బాగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా మీరు, ఈ చేపలు వచ్చేసి ఈ విధంగా నీట్గా కలుపుకొని మనం పెనం మీద వేసుకుంటే బంగారంగా ఉంటుంది. సో చేపలు వచ్చేసి మనం కడిగేటప్పుడు ఎక్కువ బ్లడ్ వస్తూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే లైవ్ చేపలు కాబట్టి ఆ బ్లడ్ ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది ఎన్నిసార్లు కడిగినా కానీ. సో మనం ముందుగానే కడిగిన తర్వాత రెండు మూడు సార్లు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకుంటే, పసుపు అయితే అవసరం లేదు, ఉప్పు వేసుకుంటే చాలు, దొడ్డుప్పు బంగారున నీట్గా ఉంటాయి, దాంట్లో స్మెల్ అంతా పోతుంది. మనం తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మేమైతే మేమైతే టూ టూ త్రీ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్ కూడా ఎక్కువ కడుగుతాం. ఎందుకంటే కస్టమర్లు పదే పదే అన్న బాగా చేయాలి, నీట్గా చేయకపోతే పని అవ్వదు, లేదన్నా నాకు స్మెల్ వచ్చేస్తుంది, అది ఇది అంటూ ఉంటారు. సరే వారు తగ్గట్టుగా కాదని మన పని మనం చేయాలి కాబట్టి మనం ఖచ్చితంగా చేస్తాం. సో ఇక్కడ మన చేపలు కూడా అక్కడి నుంచి వాళ్ళు పట్టిన చేపలను పట్టుకొని వచ్చేసి ఇక్కడ ఎక్కువైపోయిన చేపలు పైన రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేయడం మా బాధ్యత అనమాట. ఎందుకంటే చేపలు మేము పట్టేవాళ్ళు మేమే కాబట్టి మా బాధ్యత, మా వృత్తి ఇది. సో చేపలన్నీ పట్టుకొచ్చేసి ఇక్కడ ఏ చేపకు ఆ చేప సెపరేట్గా ఏరేసి ఆ చేపలన్నీ కూడా ఏదో పక్క పక్క రాష్ట్రాలకో దేనికో ఇంకా పంపించేసి మేము ఎక్స్పోర్ట్ చేసి ఈ విధంగా జీవనం కొనసాగించడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే మా కులదైవం కాబట్టి వాడబలి చేయడం. ఇవి వచ్చేసి చుక్కలు మాత్రం ఉన్నాయి కదా, అవి వచ్చేసి చాలా కాస్ట్ అనమాట. బ్లడ్కి చాలా మంచిది, ఎందుకంటే తెల్ల రక్త కణాలకి చాలా బెనిఫిట్ ఉంటుందని మనం అదే సైంటిస్టులు కూడా చెప్తారనమాట. ఆ తెలేపియా చేపలు కూడా చాలా బాగానే ఉంటాయి. సో ఇంకా చేపలన్నీ పట్టుకొచ్చేసి కట్ చేసుకొని ఈ విధంగా కడుక్కొని ఈ నూనె వేయడా నూనె వేయడానికి చేపల వంట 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 చేయడానికి పట్టే టైం అయితే మొత్తం లేదన్నా నలభై నిమిషాలు యాభై నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే చేపలు కడిగేసి దాంట్లో వేసి ఇంత టైం ఖచ్చితంగా తీసుకుంటుంది అన్న. తొందరగా అయితే వంట అయిపోదు, మీరు కంగారు ఏం పడకూడదు వంట. ఎందుకంటే గంట ముందు ఆర్డర్ ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. సిటీలో లాగా ముందుగా రెడీ అయితే ఇక్కడ వైజాగ్లో ఉండవు. మనకి చెప్తున్నాను కదా, ఖచ్చితంగా రెడీ అయితే ఉండవు ఆర్డర్లు. ఈ వేరే వాళ్ళు ఫ్రై చేసింది మీకు ఇవ్వము, వాళ్ళు మీకు ఇవ్వము. కాబట్టి ఈ విధంగా మనం ఇక్కడ ప్రాసెసింగ్ ఇలా ఉంటుంది వైజాగ్లోని. సో ఇక్కడ వైజాగ్లో చేపల కూర అయితే మరి బాగా ఫేమస్ అయిపోద్ది ఉండే కొద్దీ చూస్తున్నారు కదా. ఎందుకంటే చేపల కూర చాలామంది మేము మా షాప్ దగ్గర చాలామంది వీటిని ఫ్రై చేసిన తర్వాత ఏదైనా కూర కూడా జ్యూస్ మిగిలిపోయినా నైట్ తింటామన్నా పట్టుకెళ్తామన్నా, ఎందుకంటే చాలా బాగుందన్న అనేసి వాళ్ళందరూ thanks చెప్పి పట్టుకెళ్తారన్నమాట. ఈ ఈ చేపలు వచ్చేసి ముక్కు జల్ల అంటారు. అబ్బా దాని టేస్ట్ అయితే చెప్పొద్దు. ఒక కిలో వచ్చేసి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల దాకా ఉంటుంది అనమాట. ఆ చేపలు అంత కాస్ట్ ఎందుకంటే ఇవి అసలు ఏమి ముళ్ళునే ఉండవు లోపల, ఒకటే సింగిల్ బోన్ అనమాట. తీసి ఇంకా తినడమే, అంత టేస్ట్ ఉంటాయి చేపలు కూడా. నా కూర కూడా అంతే బాగుంటుంది. మేము ఆ చేపలు అయితే పడితే చాలా ఆనందంగా, ఎందుకంటే చాలా బాగుంటాయి కాబట్టి చేపలు తినడానికి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మనకు పులుసు కూడా అబ్బా అద్దరిపోతుంది, అంటే ఇంకే విధంగా పెట్టుకున్నా కానీ. ఈ పక్క మన వైజాగ్కి ఈ పక్క చిన్న బోటింగ్కి వచ్చేసాం. ఈ బోటింగ్ దగ్గర ఇంకా వీళ్ళు వ్యూ పాయింట్ చూసుకోవచ్చు. బోట్లు అన్నీ అక్కడ ఆపేసి ఇంకా అలాగా ఇంకా వచ్చిన కస్టమర్లు తీసుకెళ్ళి మళ్ళీ సేఫ్గా తీసుకురావడం జరుగుతుంది అక్కడ. సో ఇక్కడ వైజాగ్ నుంచి కొంచెం ఇటు సైడ్ నుంచి వచ్చామనుకో గుడి ఉంటుంది అన్నమాట, బాబాజీ గారి గుడి. ఆ గుడికి కొంచెం పొగ, పొద్దున పూట పొగ మంచి ఎక్కువ కారణం వల్ల మనకు సరిగ్గా కనపడలేదు. సో ఎటుకాలకి మనకి అరవింద్ అన్న మేకప్ మేకప్ కిట్తో వచ్చాడు అన్న, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన షాప్కి రావడం చాలా అదృష్టం. అన్న మనతో కూడా బాగా మాట్లాడారు, ఎందుకంటే చాలా విషయాలు తెలుసుకున్నాను అన్నతో. Thank you అన్న.